ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి ఇబ్బంది పడుతున్నాం, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు, శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నువ్వు ఎంతో ఆశతోటి ఎదురు చూస్తున్న శుభవార్త వినబోతున్నావమ్మా. ఎప్పుడు నా కోరిక తీరుస్తావు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నీ కోరికలన్నీ తీరుస్తాను తల్లి. నా మీద నమ్మకంతో ఒక నెంబరు తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంకా ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదురయ్యాయి. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలోకి అవమానాలు అపనిందలు వచ్చాయి తల్లి. వాటితోటి ఎంతో పోరాడావమ్మా, ఇప్పటికీ కూడా వాటితోటి పోరాడుతూనే ఉన్నావు. ప్రతి విషయము కూడా నీకు ప్రమేయం లేకుండానే జరిగిపోతుంది. కొంతమంది వ్యక్తులు నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారమ్మా. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు, వేదన చెందుతున్నావు. నేను నీకేమీ సహాయం చేయటం లేదు అని నువ్వు ఎంతో బాధపడుతున్నావు తల్లి. ప్రతిరోజు కూడా కన్నీరు పెడుతున్నావమ్మా. నా దగ్గర ఎంతగానో మొరపెట్టుకుంటున్నావు. ఎవరూ కూడా నా వాళ్లే అనుకున్నాను, కానీ ఎవ్వరూ కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు బాబా. ప్రతిరోజు కూడా వారి కోసం నేను ఎంతో త్యాగం చేశాను. నేను ఎంతో ఓర్పుతోటి సహనంతోటి వారు అడిగినవన్నీ కూడా చేసి పెట్టాను బాబా. కానీ నాకు ఇష్టమైన వారు నన్ను ఏమాత్రం కూడా అర్థం చేసుకోకుండా నా నుండి దూరంగా వెళ్ళిపోయారు. వారు మనసు మార్చి ఎలా అయినా నా వద్దకు వచ్చేలా చేయి తండ్రి అని ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా. ఆ వ్యక్తికి నా మీద వచ్చిన అనుమానాలన్నీ కూడా తుడిచిపెట్టేసే బాబా.
నా నీతి నిజాయితీలేమిటో అతను తెలుసుకుని మళ్ళీ నా వద్దకి రావాలి, మేము మునుపట్లా సంతోషంగా ఉండాలి బాబా, సహాయం చెయ్యి అని ఎంతగానో అడుగుతున్నావు కదమ్మా. ఖచ్చితంగా నీ కోరిక నెరవేరుస్తాను తల్లి. నువ్వు ఇష్టపడిన వ్యక్తిలో మంచి మార్పు తీసుకువస్తాను. ఆ వ్యక్తికి నీ మీద ఎటువంటి అనుమానాలు కలిగావో కలిగాయో అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయేలా నేను చేస్తాను తల్లి. ఆ వ్యక్తి వేరే వాళ్ళని గుడ్డిగా నమ్మాడమ్మా. వాళ్ళు చెప్పే మాటలు విని నీ మీద అనుమానాన్ని పెంచుకుని నిన్ను ఇప్పటి వరకు కూడా మాటలతోటి బాధపెట్టి నిన్ను దూరంగా ఉంచాడు తల్లి. కానీ వారి ఆటలనేవి నేను సాగనివ్వనమ్మా. ఎవరైతే నీకు ఇష్టమైన వ్యక్తి మనసు మార్చి నిన్ను బాధ పెట్టేలా చేస్తున్నారో ఆ వ్యక్తికి బుద్ధి వచ్చేలా చేసి మీ ఇద్దరి మధ్య నుంచి ఆ వ్యక్తిని దూరంగా తరిమివేస్తాను. అప్పుడు నిన్ను ఇష్టపడే వ్యక్తి తప్పకుండా నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తారమ్మా. అప్పుడు మీ ఇద్దరూ కలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. ఇది బాబా సత్యప్రమాణం తల్లి. ఇంకెప్పుడూ కూడా దిగులు పడకు, బాధపడకు, నా మీద నమ్మకంతో సంతోషంగా ఉండు అని అయితే మన బాబా గారు ఒకటవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎన్నో సమస్యలు, కష్టాలు, బరువు బాధ్యతలు దాటి వచ్చావు. ఇక నీ సమస్యలు కష్టాలు తీరిపోయినట్లే తల్లి. కానీ ఏమీ తేలలేదు కదా బాబా అని నీకు అనిపించవచ్చు. నీ సమస్యలన్నీ కూడా తీరిపోయినట్టేనమ్మా. నీ జీవితంలో సంతోషకరమైన క్షణాలు వచ్చినట్లే. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధ్యతలు, బరువులు మోసి మోసి అలసిపోయావు తల్లి. ఎవరు నిన్ను అవమానించినా వాటిని పట్టించుకోకుండా బయటపడ్డావు. తెలివితేటలతోటి అన్నిటినీ ఓపిక పట్టావు. చివరికి విజయం సాధించావు. అనుకున్న దానిలో విజయం సాధించావు తల్లి. నా మీద నమ్మకం వల్ల, ఓపిక వల్ల నువ్వు ముందంజలో ఉన్నావు తల్లి. నా మీద నమ్మకం నీకు బలంగా మారింది. గొప్పగా అవ్వాలి, సమస్య ఏదైనా సరే భయపడకుండా ఎదురెళ్ళి దానిని పరిష్కరించుకుని విజయం సాధించాలి అనే ఆశ నీలో మొదలైంది తల్లి. దానిని సాధించటంలో నువ్వు ఫలితం పొందావు తల్లి. ఎన్ని ఆటంకాలు, సమస్యలు వచ్చినా ఎలా దాటాలి, ఎలా ఎదుర్కోవాలి అని ఆలోచిస్తూ ఉంటావమ్మా. నేను ఎలా పరిష్కరించాలి, ఈ కష్టకాలాన్ని ఎలా దాటాలి అని చూస్తావు. చెట్లకి నీళ్లు పోస్తేనే కదమ్మా పండ్లను ఇస్తుంది. అలాగే నువ్వు ప్రయత్నం చేస్తేనే కదమ్మా విజయం సాధించగలవు. నువ్వు విజయం సాధించాలి అనే ప్రయత్నంలో ఉన్నావు తల్లి. కష్టాలన్నీ కూడా నీకు దూరమవుతాయమ్మా. అలాగే ఎవరు నీకు తోడు ఉన్నా లేకపోయినా సరే ఒంటరిగా పోరాడే శక్తి నీలో ఉందమ్మా. ఎందుకంటే నీ వెనకే నేను ఉన్నాను కదా తల్లి. దేనినైనా జయించే శక్తి, నమ్మకం, ఓపిక నీలో ఉన్నాయమ్మా. అందుకే తల్లి నువ్వు దేనినైనా సాధించగలవు. ఈ నమ్మకం, ఓర్పు, సహనం ఎప్పటికీ కూడా వదులుకోవద్దు తల్లి. నమ్మకం, సహనం ఇవే నీకు శ్రీరామ రక్షమ్మ. ఎప్పుడూ కూడా ఆనందంగా, సంతోషంగా ఉంటావు.
ప్రతిరోజు కూడా నిద్రించే ముందు నా యొక్క ఈ నామాన్ని జపిస్తూ ఉండు తల్లి. ఆ నామం ఏమిటి అంటే ఓం శ్రీ సాయి సర్వదుఃఖ నివారకాయ నమః. ఓం శ్రీ సాయి సర్వదుఃఖ నివారకాయ నమః. ఈ నామాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండమ్మా. ఎటువంటి దుఃఖాలు కష్టాలు కూడా నీ దరికి చేరవు తల్లి. నీకు రక్షణ కవచంగా నేను ఉంటానమ్మా. ప్రతిరోజు కూడా ఈ నామాన్ని జపించు, నీకు అంతా మంచి జరుగుతుంది. శుభం కలుగుగాక. ఫ్రెండ్స్, రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి మన బాబా గారు. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నుంచి నీకు మంచిగా ఉంటుందమ్మా. ఒక్కొక్క రోజు కూడా నా వరాలన్నీ స్వీకరించి భద్రపరుచుకుంటున్నావు కదమ్మా. నా అన్ని వరాలు కూడా నీకు ఆశీర్వాదంగా ఫలించబోతున్నాయమ్మా. అన్నీ కూడా మన చేతుల్లోకి రాబోతున్నాయి తల్లి. కంటే నీ బాబా వాక్కులు సత్యవాక్కులు. ఇదిగో ఈరోజు ఈ సాయి వరాన్ని కూడా అందుకుని భద్రపరుచుకో తల్లి. నా దగ్గర అడగటం నిలపవద్దు. అదేవిధంగా దేవుడు ఏమీ ఇవ్వలేదే ఇవ్వలేదే అని మొరపెట్టుకోవద్దు. నాకు ఇచ్చేవేమీ పెద్దవి కావు. నాకు ఏమి ఇవ్వాలో దేవుడికి తెలుసు అని నువ్వు అనుకో తల్లి. అందుకు నీకు రావలసిన కాలం వచ్చేంత వరకు నువ్వు ఎదురు చూడవలసి వస్తుంది తల్లి. కానీ నీకు ఇవ్వవలసింది సరైన సమయంలో సరైన వ్యక్తి ద్వారా నీకు అందజేస్తానమ్మా. అంతలోనే భయపడిపోతున్నావమ్మా. నేను కోరింది దక్కదేమోనని ఎక్కువగా ఆలోచించి నిన్ను నువ్వు గందరగోళంలోకి నెట్టివేసుకుంటున్నావు తల్లి. ధర్మం, న్యాయం, సత్యం ఇవన్నీ కూడా ప్రాణంగా నిలపబడుతుంది. అబద్ధం ప్రాణం పోయేలా చేస్తుంది. ధర్మం వల్ల తప్పకుండా గెలుస్తావు తల్లి. నేను నేనుగా ఉంటాను అని నీ మనసుని తయారు చేసుకో. అదే నీ జీవితానికి మొదటి మెట్టు అవుతుందమ్మా. నీ బాబా ఎవరిలాగా కూడా నటించేవాడు కాదు. కాబట్టి నేను సొంతంగా నా దారిలో నడవాలి అని నేను సాయి బిడ్డని. ఇప్పటి వరకు నేను పొందింది ఓటమి కాదు, అనుభవం మాత్రమే. అనుభవించిందంతా కూడా కష్టం కాదు, శోధన మాత్రమే. ఇకపై నేను గెలవబోతున్నాను. నేను ఓడటానికి పుట్టలేదు, నేను గెలవటానికే పుట్టాను. నేను ఇక మీదట గెలవబోతున్నాను. నేను సాయి బిడ్డని అని చెప్పుకుంటూ ఉండు తల్లి. ఇలా చెప్పుకుంటూ ఉండటం వలన నీ మనసులో ధైర్యం రావటం నువ్వే చూస్తావు. నీలో శక్తి అనేది పెరుగుతుంది. నువ్వు జీవితంలో ఓడిపోవటానికి సాధారణమైన పుట్టుక కాదు తల్లి నీది. నేను ఏదైనా జయించగలను, నేను సాయి బిడ్డని అని చెప్పుకో తల్లి. నువ్వు అడిగినవన్నీ కోరినవన్నీ ఇవ్వటానికి నేను తయారుగా ఉన్నాను తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగినవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూనే ఉన్నానమ్మా.
అది నువ్వు గమనించుకుని నాకు ధన్యవాదాలు కూడా చెప్పావు తల్లి. ఇప్పటి వరకు నువ్వు అడిగింది ఆలస్యం అవుతుంది, కానీ నువ్వు అడగటం మాత్రం ఆపవద్దమ్మా. ఎందుకంటే నీ ప్రార్థనలు వింటున్నాను. ఎలాంటి పరిస్థితుల్లోనూ నీ ప్రార్థనలు ఆపవద్దమ్మా. ఎదురు చూసి చూసి కళ్ళు కాయలు కాశాయి బాబా. ఓపికగా ఉండి కూడా ఓపిక లేని పరిస్థితి అయిపోయింది బాబా. జీవితం మీద విరక్తితో ఉండవద్దమ్మా. ఎలాంటి కారణాలు చెప్పి నా దగ్గర కోరటం మాత్రం ఆపవద్దు తల్లి. ఎందుకంటే నన్ను నమ్మి నా బిడ్డ నన్ను అడుగుతుంది అని ఎంతో సంతోషపడతాను తల్లి. నేను అడిగితేనే చేస్తావా బాబా అనే వితంతవాదం చెయ్యకమ్మా. తల్లి కూడా ఏడ్చే బిడ్డకే పాలు ఇస్తుంది. అప్పుడే బిడ్డ ఆకలి తల్లికి గుర్తుకు వస్తుంది. నీకు ఏమి కావాలో అధికారంగా నన్ను అడుగుతూనే ఉండు తల్లి. మళ్ళీ మళ్ళీ నన్ను అడగటం వలన నీ ప్రార్థనలు అనేవి బలపడతాయి, ఎంతో శక్తివంతమవుతాయి. ఎప్పుడూ కూడా దిగులుగా ఉండొద్దమ్మా. కన్నీరు పెట్టవద్దు. అడిగింది అడిగినట్లుగా నా బాబా తండ్రి నాకు ఇస్తాడు అని సంతోషంతో ప్రార్థన చేయి తల్లి. నా బిడ్డల్ని ఎప్పుడూ కూడా సంతోషకరమైన ముఖంతో నేను చూడాలి అని కోరుకుంటూ ఉంటానమ్మా. ఎప్పుడూ కూడా నేను నీకు చెప్పేది ఒకటేనమ్మా, ఓపికగా ప్రశాంతంగా ఉండి ఆలోచిస్తే ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. అప్పుడు నువ్వు ఆనందంగా సంతోషంగా ఉంటావు. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండమ్మా. నీకు కావలసిన వాటి గురించి నీ బాబా తండ్రి చూసుకుంటాడు తల్లి. భయం దిగులు వదిలేసి ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. శ్రద్ధ, సబూరి, నమ్మకం, ఓర్పు ఇవన్నీ కూడా నీకు విజయాన్ని తీసుకువస్తాయమ్మా. నీ బాబా చెప్పిన మాటలతోటి ధైర్యంగా సంతోషంగా ఉంటావు కదా తల్లి. నాకు మాట ఇస్తున్నావు కదమ్మా. బాబా నేను సంతోషంగా ధైర్యంగా ఉంటాను అని నాకు ఇప్పుడే మాట ఇస్తున్నావు. నీ బాధ నాకు అర్థమైంది కాబట్టి ఈ సందేశం నీ వరకు వచ్చింది తల్లి. నేనే స్వయంగా ఈ సందేశాన్ని నీకు పంపుతున్నాను తల్లి. స్వీకరించి ఆనందంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.